ఇవాళ ఎవరైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా కానీ మొదటి స్థాయిలో ఉన్నప్పుడు కష్టాలు పడుకుంటా ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసి అన్ని పోస్టర్లు ప్రింట్ చేసి వాల్ రైటింగ్ రాసి రకరకాల జెండాలు మోసి కష్టపడి పేదల వాళ్ళుగా ఉండి దూరం పెట్టబడినటువంటి వాళ్ళమే. ఇప్పుడు మనకు స్థాయి పెరగంగానే ఇప్పుడు ఏంటిది అని అంటే జర్నలిస్టుల స్థాయి ఏంటిది, మామూలు వాళ్ళ స్థాయి ఏంటిది, ఈ పెద్దవాళ్ళ స్థాయి ఏంటిది?
సార్, ఆయన ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా ప్రింటింగ్ ప్రెస్ బ్యాక్గ్రౌండే సార్.
అదే నేను చెప్తున్నాను కదా, చాలామంది మొదటి దశలో ఎంటర్ అయినప్పుడు స్థాయి మామూలు స్థాయి నుంచే ఎంటర్ అవుతారు. కానీ కొంతకాలం పనిచేసి వాళ్ళకి దాని మీద పట్టు దొరికి తమ యొక్క స్థాయి పెరిగిన తర్వాత, గౌరవ మర్యాదలు పెరిగిన తర్వాత ఇక అప్పుడు మళ్ళీ జర్నలిస్టులు అంటే ఇట్లా ఉండాలి, రిపోర్టర్ అంటే ఇట్లా ఉండాలి, కొత్తగా వచ్చేటోడు వచ్చేటోళ్ళు అంతా ఎల్లయ్యలు పుల్లయ్యలు వస్తున్నారు, మామూలు వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు అసలు చదవనే చదవలేదు, చదివే రాదు, వాళ్ళు కూడా సరిగా రాయలేరు అని ఈ విధంగా మాట్లాడటము అని అంటే మనం మొదటి దశలో ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళమే కదా. అంటే పత్రికలకు అంటే ఈ సీనియర్ పత్రికలకు, సీనియర్ రిపోర్టర్లకు, పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసిన వాళ్ళు అందరు ప్రజలందరినీ సమానంగా చూసిండ్రు. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు చూడటం లేదని అర్థం నాకు అర్థమైంది ఏంటిది అని అంటే, నాకు తెలిసి పెద్ద పెద్ద పత్రికలు అసలు కొన్ని పార్టీలను ఆకాశానికి ఎత్తి లేపినటువంటి ఇంద్రుడు చంద్రుడు అని కొంతమంది నాయకులను లేపితే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి వాళ్ళను పెద్ద నాయకులను చేసినవి కూడా పత్రికలే అనేది సర్వత్రా అందరికీ తెలిసినాయే. అసలు కొన్ని పత్రికలు అయితే ప్రభుత్వాలనే కూల్చేసిండ్రు ఈ పత్రికల యొక్క మద్దతుతోటే. మొట్టమొదటి ఏంటంటే ఒక ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ఆయన ఇమేజ్ని దెబ్బకొట్టాలి అని అంటే లీకేజీలు ఇచ్చి ఆ పత్రికల ద్వారానే మొదలు పెడతారు. ఈ ప్ర ఈ పార్టీ ఇట్లాంటిది, ఈ ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వము, ఈ నాయకుడు ఇటువంటి నాయకుడు అని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పత్రికలు ఏంటిది అని అంటే ఇక రోజు వార్తలు రాయటం, దాన్ని శిఖరాగ్ర స్థాయికి తీసుకొని వెళ్ళటం, రివోల్ట్ వచ్చేటట్టుగా చేయటము, తర్వాత ప్రభుత్వాలనే కూల్చడానికి కూడా కారకులు అయ్యారు, ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని మనం చాలా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసలు పార్టీని ఒక పార్టీని లేపటంలో, ఒక పార్టీని ఓడించటంలో, ఒక పార్టీ మీద విషం కక్కటంలో, ఒక పార్టీ మీద బురద పూయటంలో, అబద్ధాలు ఆడటంలో అసలు దిట్ట కదా ఇవన్నీ. అసలు ఇంకా మిగతా రాష్ట్రాల్లో కంటే కూడా నేను అనుకుంటాను మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు సంచలనాత్మకంగా వార్తలు రాసి లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా చాలామంది రాశారు కదా. ఆ విధంగా అబద్ధాలను కూడా ప్రచారం చేశారు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ పాత వాటిళ్లలో ఎవరో కొంతమంది ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా నిజాయితీ పరులు టెన్ పర్సెంట్ ఉంటారు, కొద్దిమంది ఉంటారు. కానీ మిగిలిన తొంభై శాతం మంది ఆ మొత్తం ఏంటంటే తమ యొక్క ప్రయోజనాలు, తమ యొక్క వర్గ ప్రయోజనాలు, కులం యొక్క ప్రయోజనాలు, తమ నాయకుని యొక్క ప్రయోజనాలు అవన్నీ చూసుకొని వ్యవహరించిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. మన కళ్ళ ముందల్లే ఈయన నిజాయితీ పరుడు, మంచిగా రాస్తాడు అనుకున్న వ్యక్తి ఆయన ఎవరెవరికో అమ్ముడు పోయి అన్ని పిచ్చి రాతలన్నీ రాసిన వాళ్ళను కూడా కోకొల్లలుగా చూశాము.
డబ్బు సంపాదించుకున్నారు. ఒక్కొక్క రిపోర్టరు ఒక్కొక్క రుణాలు కట్టుకున్నారు, వాళ్ళు భూములు తీసుకున్నారు, ఇళ్ల జాగాలు తీసుకున్నారు, అదేవిధంగా వాళ్ళు సౌకర్యాలు తీసుకున్నారు. ప్రభుత్వం నుంచి డబ్బు అడ్వర్టైజ్మెంట్లు లక్షల విలువ చేసే అడ్వర్టైజ్మెంట్ తీసుకున్నారు. ప్రభుత్వాలే వాళ్ళకు సహకరించినాయి మొత్తము. అందులో ఏమి నిజాయితీ కనిపించింది వాళ్ళ దాంట్లో? మొత్తము మొత్తం ఏంటంటే వాళ్ళంతా ఏమి పేదవాళ్ళకు పనిచేశారు, బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా ఎవరు ప్ర ఎవరు పనిచేశారు? మేమంతా ఉద్యమాలు చేశాము, కాన్షీరామ్ గారు రాజ్యాధికారము, లేకపోతే అందరికీ వాటా కావాలని పూలే అని అసలు మా దాని గురించి ఒక్కరోజు కూడా రాయలేదు. మేము ప్రెస్ మీట్ పెడితే కూడా రారు, ప్రెస్ క్లబ్ బుక్ చేసినా కానీ ప్రధాన పత్రికలే రావు. ఏం నిజాయితీ ఉంది వాళ్ళకు? అదేవిధంగా సోమాజి కూడా ప్రెస్ క్లబ్ పెడితే కూడా మళ్ళీ మామూలు పాపం పేదవాళ్ళే, పేద యూట్యూబ్ ఛానల్లే, మామూలు వ్యక్తులే వచ్చి రాసుకొని పోతే అవి ఏదో గింత గింత మూలకు పడితే మేము అక్కడక్కడ కనపడుతున్నాయి. పెద్ద పత్రికలు ఎక్కడ వస్తున్నాయి? పెద్దవాళ్ళు ఎక్కడ వస్తున్నారు? అసలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడాల్సి వస్తే ఈ కింది వర్గాల గురించే కదా. నేను మీరు అన్నది కూడా కరెక్టే. ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పుడు కేసీఆర్కు వ్యతిరేకంగా ఎండగట్టడంలో ఈ యూట్యూబ్ ఛానల్లే కదా ప్రముఖ పాత్ర పోషించింది. ఈ చిన్న చిన్న సోషల్ మీడియా వాళ్ళే కదా అగ్రభాగాన నిలబడి వాళ్ళ మీద కేసులు పెట్టినా వ్యతిరేకంగా కేసీఆర్ మీద అగ్రెసివ్గా మాట్లాడి చేసిన వీళ్ళే కదా. నీకు అదంతా ఉపయోగపడింది కదా. వీళ్ళే కానీ పెద్ద మీడియా వాళ్ళు ఎవరు వచ్చిండ్రు? పెద్ద మీడియా వాళ్ళు అయితే ఒకసారి నిన్నేదో ప్రశ్నించడానికి గొట్టం తెచ్చి పెడితే మొత్తం పండబెట్టి తొక్కుతా అని కూడా మాట్లాడాడు. <laughs> అంటే పెద్ద అంటే ఎవరో దాన్ని తీసుకొచ్చి ఈయన ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని అంటే ప్రతి ఒక్కడు గొట్టం తీసుకొని వచ్చి ముందల పెడతాడు. ఈ అది ఏదేదో చెడ్డ మాటలు అన్న సంఘటన కూడా నేను పదే పదే విన్నాను. నీకు ఆ విషయాలన్నీ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఇలా వర్గీకరణ చేయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ఛానళ్ళని, సోషల్ మీడియా, డిజిటల్ జనరల్గా వస్తుంటారు. కొన్ని ఒక్కొక్క ఒక్కోసారి ఒక్కొక్క రంగంలో ముందుకు వస్తుంటారు. బ్లాక్ మెయిలర్స్ కూడా ఉన్నారు, నేను కాదనలేను. అన్ని రంగాల్లో వీటిలల్లో కూడా బ్లాక్ మెయిలర్స్ ఉన్నారు. వాళ్ళే ఇంద్రుడు అని లేపుతారు. ముందు ఒక నాయకుడిని ఇంద్రుడు చంద్రుడు అని లేపేది కూడా వాళ్ళే. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఏదో ఆశిస్తారు. ఈ పెద్ద పత్రికలైనా, పెద్ద సెటిలైట్ ఛానళ్ళు అయినా, మామూలు ఛానళ్ళు అయినా లేపుతారు,
సార్ మీరు మీరు తప్పు మీరు తప్పు చేసిన భయపడ్డప్పుడే వాడు భయపట్టించుకుంటాడు సార్.
భయపెట్టి కూడా లేపుతాడు. లేపి ఆశించిన ప్రయోజనాలు రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి లభించకపోతే, లేకపోతే చంద్రబాబు దగ్గర లభించకపోతే, కేసీఆర్ దగ్గర ఆశించిన అన్ని ప్రయోజనాలు లభించకపోతే మళ్ళీ ఆరు నెలలకే ప్లేట్ ఫిరాయించేసి మళ్ళీ వాళ్ళకి వ్యతిరేకంగా మళ్ళీ తిట్టడం మొదలు పెడతారు. ఈ ట్రెండ్ ఉంది జనరల్గా. ఈ వాళ్ళు ఏంటిది అని అంటే ఈ మొత్తం ఇటు నుంచి అటు అటు మారటం అంటే వీళ్ళు ఏదో ఆ విధంగా కోపం వచ్చి మళ్ళీ బడుగు బలహీన వర్గాలను లేపరు. ఏ నారగోనినో ప్రచారం చేయడు, నారగోని చేసిన కార్యక్రమాలను హైలైట్కి తీసుకురారు, ఇంటర్వ్యూలు చేయరు. వీళ్ళు వీళ్ళు ఒక అగ్రవర్ణం వల్ల దగ్గర ఏందనంటే ఇంద్రుడు చంద్రుడు అని లేపి ఇక గెలుస్తాడు, ఈ ప్రత్యర్థి మొత్తం మోసకారుడు అని లేపుతారు. లేపితే ఆయన గెలిచిన తర్వాత వీళ్ళు ఏదో ఆశిస్తారు, నామినేటెడ్ పదవులు ఇస్తారనో, ఇంత ఏదైనా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారనో, లేకపోతే ఏదో చేస్తారని ఆశిస్తారు. కానీ వన్ ఇయర్ అవుతుంది, ఆరు నెలలు వన్ ఇయర్ అయినా కానీ వాళ్ళు ఏమి ఇవ్వకపోతే అప్పుడు ఇక కేసీఆర్ని తిట్టుకుంటూ రేవంత్ రెడ్డిని లేపుతారు. రేవంత్ రెడ్డిని లేపిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఏదో ఆశిస్తారు.
ఆయన మళ్ళీ ఆరు నెలలు వన్ ఇయర్ అయినాక అక్కడ పదవులు, మళ్ళీ అది సరైన రిసీవింగ్ లేకపోతే మళ్ళీ ఏంటిది అని అంటే ఇంకొక అగ్రకులమును లేపుతారు. ఇది సోషల్ మీడియాలో అందరని చెప్పను, కొంతమంది ఇది ఒక బ్యాచ్ ఉంది. వీళ్ళు ఏంటంటే కమ్యూనిస్టులుగా ఉన్నారు కొంతమంది గతంలో, కొంతమంది, అందరు కమ్యూనిస్టులు కాదు, కొంతమంది కమ్యూనిస్టులుగా చదువుకున్న వాళ్ళకు ఈ భాష బాగా పట్టుంటుంది. ఎట్లా వాళ్ళు ఏ పని చేసినా అది మంచిదే అని చెప్పించుకునే ధైర్యము వాళ్ళకు ఉంటుంది. ఆ చాకచక్యం ఆ చాకచక్యము చతురత ఉంటుంది. అంటే వాళ్ళు కేసీఆర్ని చేసినా అది కరెక్టే, మళ్ళీ రేవంత్ రెడ్డిని చేసినా కరెక్టే, మళ్ళా అదే బీజేపీని వాళ్ళకి ఇష్టమైతే బీజేపీని చేసినా కరెక్టే. అంటే వాళ్ళు సమర్థించుకోగలుగుతారు. అయ్యో నిన్నటిదాకా కేసీఆర్ను పొగిడినాము, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని పొగిడితే వాళ్ళు నన్ను అనుకుంటారేమోనంటే మళ్ళీ ఆ సిద్ధాంతపరమైనవన్నీ లేపి మళ్ళా దానికి ఆ చాకచక్యము ఆ తెలివితేటలు వీళ్ళకు ఉన్నాయి. కొంతమంది పెద్ద మీడియాలో ఉన్నాయి, చిన్న మీడియాలలో కూడా, అంటే కొంతమంది బాగా ఎక్కువ సర్క్యులేషన్ ఉన్న మీడియాలో కూడా ఈ ట్రెండ్ ఉంది. అంటే జనరల్ ట్రెండ్ ఏంటిది అని అంటే ఒక్కోసారి వీళ్ళకి అహంకారం కూడా ఉంది. ఎందుకనంటే ఇక మేము అందరికంటే సుపీరియరు, ఏది అడిగినా నడుస్తుంది, ఏదైనా మేము శాసించగలుగుతాం, మాకు గౌరవం ఇవ్వాలి, ప్రతి ఒక్కడు మాకు నమస్తే పెట్టాలని వీళ్ళు అనుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రెండ్ కూడా ఉంది. ఈ రెండు రకాల ట్రెండ్లు మారాల్సిందే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అయితే మొన్న మాట్లాడిన భాష అయితే అది పూర్తిగా ఏంటిది అని అంటే అది డెమోక్రటిక్ కాదు. మొత్తం ఏంటంటే బడుగు బలహీన వర్గాలను కనుక కాంగ్రెస్ పార్టీలో ఏదో చిన్న చిన్న శాఖలు, ఏది పశుసంవర్ధక శాఖ, స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, బర్రె గొర్రె ఇట్లా బడుగు బలమైన వర్గాలకు ఇచ్చేది ఒక రకము, ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇంకొక వాళ్లకు పెద్ద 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 అన్నీ ఒకరికి పంపిణీ చేసినట్టుగా ఇప్పుడు పెద్ద మీడియాకేమో గౌరవం ఉండాలన్నట, మొత్తం వాళ్ళను గౌరవించాలన్నట, వాళ్ళనట ముందు కూసబెట్టాలన్నట. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న మీడియానేమో ఇప్పుడు బడుగు బలహీన వర్గాలను కనుక వస్తే దూరం కూసబెట్టినట్టు, వాళ్ళకి చైర్లు వేయనట్టు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వాళ్ళందరూ వాళ్ళ దృష్టిలో బడుగు బలహీన వర్గాలు అన్నట్టుగా అనిపించింది నాకు ఆయన మాటల ధోరణి చూస్తే. అంటే ఈ మంత్రి పదవులు ఎమ్మెల్యే టికెట్లు అన్నీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్లో ఎట్లుంటుంది అని అంటే మంత్రి పదవులు ఎమ్మెల్యే టికెట్లన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి ఇవ్వాలి అనేది ఒకటి వాళ్ళు ముందు ఒకటి నిర్ణయించుకుంటారు. ఇక చిన్న చిన్నవి అన్నీ మామూలు అన్నీ బడుగు బలహీన